హాయ్ అండి, ఈరోజు మరొక మంచి మాటతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ రోజుల్లో బంధము అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. కనుక ఇలాంటి బంధాల మీద ఎక్కువ ఆశలు పెంచుకోవడం కంటే కూడా మామూలుగా ఉండడం బెటర్ అన్నట్టు. పెంచుకోకండి ఆశలు. తామరాకు మీద నీటి బిందువు ఎప్పుడు జారిపోతుందో మనకు తెలియదు. అలాంటి బంధాల మీద ఆశలు పెంచుకోవద్దు. ఎప్పుడు దూరం అవుతామో తెలియదు అన్నట్టు కదా. ఈ కాలంలో బంధాలకు కూడా ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇవ్వడం లేదు. అది కూడా ఒక మైనస్సే మనకు. ఓకే, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, అలాగేనా? ఓకే, ఇట్లు మీ PANTHULAMMA గొల్లకిష్టగారమాదేవి. నా వీడియోస్ను మీరు ఎక్కువగా మీరు అభిమానిస్తూ చూస్తున్నందుకు thanks. Bye.